హైడ్రో గంజాయి వినియోగిస్తూ విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను మంగళగిరి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా వారి వద్ద నుంచి 7.5 లక్షల రూపాయల విలువైన 500 గ్రాముల హైడ్రో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. సమావేశంలో ఎస్పీ సతీష్ కుమార్తో పాటు north DSP CH Muralikrishna, Mangalagiri rural CI Y Srinivasarao, rural SI Chirumavilla Venkat, police సిబ్బంది పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ హైడ్రో గంజాయి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు.
మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు తర్వాత ఈగిల్ కలిపి జాయింట్ ఆపరేషన్గా మనకి గంజా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ మేరకు మన కాజా టోల్ ప్లాజాలో మన డికాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇందుకూరి రామకృష్ణ రాజు, తర్వాత ఊరుగంటి అనిల్ కుమార్, తర్వాత నాగరాజు శ్రీహర్ష వర్ధన్ వర్మ అని చెప్పేసి ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. రెండు కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరు అక్యూజ్డ్ 1 ఉన్నారో వాళ్ళు వెస్ట్ గోదావరి, రిమైనింగ్ అందరు ఇద్దరు కూడా విశాఖపట్నం. దీంట్లో అక్యూజ్డ్ 1 ఇందుకూరి రామకృష్ణరాజు, తర్వాత అక్యూజ్డ్ 2 ఊరుకంటి అనిల్ కుమార్, ఇద్దరు కూడా వెస్ట్ గోదావరిలో సంక్రాంతి టైంలో పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఇద్దరు కూడా ఫ్రెండ్స్గా ఉంటున్నారు. సో వీళ్ళకి కొంచెం బెంగళూరులో కూడా కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడం జరిగింది త్రూ ఇన్స్టాగ్రామ్. అండ్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నప్పుడు కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడంతో పాటు అక్కడ నుంచి ఈ హైడ్రో గాంజా అనే ఒక గాంజా, అంటే దీనిలో టీఎంసీ లెవెల్ అంటారు. గాంజాలో శిలావతి అనేది మన ఉన్న దానిట్లో హైయెస్ట్ అని చెప్పి అనుకుంటాం, దానికి దీనికని ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ స్టిల్ టెక్నికలీ అది వెరిఫై చేయాలి. వాళ్ళు ఇది బెంగళూరు నుంచి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి తీసుకొని వెళ్తున్నారు. యాక్చువల్లీ బెంగళూరు వెళ్ళి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి వెళ్తున్నారు. సో ఎండ్ రూట్లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిట్లో మనకి ఇంకొక ముద్దాయి, మనకి బెంగళూరులో ఒక ముద్దాయిని కూడా ఎవరు సప్లై చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎలాగా మనం 148/25 ఇదే మంగళగిరి రూరల్ కేసులో మన షహీమ్ అని చెప్పేసి ఒక ముద్దాయి మనం బ్యాక్గ్రౌండ్ ఈ కొకైన్ కేసులో ఎవరు బ్యాక్గ్రౌండ్ వచ్చారో బెంగళూరు వాళ్ళని మనం అరెస్ట్ చేసాము, వాళ్ళని కూడా కలిసి ప్రొడ్యూస్ చేసాము. అదేవిధంగా దీనిట్లో కూడా ఎవరు పేరు ఉందో సో సీక్రసీ కోసం డిస్క్లోజ్ చేయట్లేదు, వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా పికప్ చేస్తాము. పికప్ చేసిన తర్వాత వీళ్ళకి ఎలాగా వచ్చిందన్నది మనం కొన్ని ఐడెంటిఫై చేయాలి, ఇంట్రాగేట్ చేయాలి. అంటే ఓవరాల్ మనకి మన ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఆంధ్రాలో కానీ లేకపోతే మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కానీ గంజా అనేది చాలా తగ్గింది. యాక్చువల్లీ సో అంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు నేను ఆల్రెడీ వర్క్ చేశాను కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. దాంట్లో ఒక భాగంగా ఉన్న ప్రెషర్ వల్ల కూడా ఈ హైడ్రా గంజా అనేది ఒక స్టార్ట్ అయిందచ్చేమని చెప్పేసి ఒక డౌట్ అనేది ఉంది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి బయటకు వస్తాయని చెప్పేసి చెప్తున్నాను. సో చెప్పండి సార్.
దీని వాల్యూ ఎంత? వాల్యూ ఎంత ఉంటుంది?
దీని వాల్యూ 7,50,000 యాక్చువల్లీ. 500 గ్రామ్స్ మనము సీజ్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మనకు ఒక గ్రామ్ అనేది దాదాపు 650 రూపీస్ నుంచి 650 రూపీస్ నుంచి 500, 700 వరకు మనకి వాల్యూ వెళ్తుంది మార్కెట్లో.
700.
సో దాని పరంగా కాల్కులేట్ చేసినప్పుడు మనకి ఆల్మోస్ట్ 7,50,000 వర్త్ గంజాని సీజ్ చేయడం జరిగింది. జస్ట్ ఇది స్టార్టింగే యాక్చువల్లీ. అంటే హైడ్రా గంజా అనేది కూడా ఇది ఫస్ట్ టైం నాకు తెలిసిన వరకు. దీని ముందు నాకు తెలిసి ఎక్కడ ఉన్నట్టు నాకు ఐడియా లేదు. సో ఈ కాన్సెప్ట్ మనకు కూడా ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ. సో కాబట్టి ఇది ఫర్దర్గా ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్లో ఎవరు ఉన్నారో వాళ్ళని కొన్ని పికప్ చేసామంటేనే తెలుస్తాయి. మెయిన్గా ఇప్పుడు ఈ ఎంఎండిఏ కానీ, కొకైన్ కానీ, లేకపోతే ఇది హైడ్రా గంజా ఫస్ట్ టైం కానీ బెంగళూరే మనకు ఆరిజిన్ అవుతుంది యాక్చువల్లీ. సో దీనిపైన ఒక రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నాము. రిపోర్ట్ ద్వారా మనం మన హయ్యర్ ఆఫీసర్స్ ద్వారా, ఈవెన్ కన్సర్న్డ్ బెంగళూరు హయ్యర్ ఆఫీసర్స్ కూడా ఇప్పుడు వరకు ఇక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు బ్యాక్వర్డ్ లింక్ వచ్చి మేము మనం ఎవరెవరిని అరెస్ట్ చేస్తామో వాళ్ళందరినీ కూడా నేమ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తూ హయ్యర్ ఆఫీసర్స్ పంపించడం వల్ల ఒక ఓవరాల్ అక్కడ మన బెంగళూరులో కూడా కర్ణాటక పోలీస్కి మనం ఒక క్లియర్ కట్ ఒక ఐడియా ఇవ్వగలుగుతామంటే, సో that ఒక జాయింట్ ఆపరేషన్ లాగా ఎవరెవరు అక్కడ నుంచి ఆ లింక్లో చేస్తున్నారో వాళ్ళని కూడా న్యూట్రలైజ్ చేయడానికి ఇది ఒక ఛాన్స్గా ఉంటాయన్నది మనకు అర్థమైంది. ఎస్పెషల్లీ లాస్ట్ కొకైన్ కేసు ఒకటి, ఈ కేసు ఒకటి, ఈవెన్ ఫ్యూ కేసెస్ గుంటూరులో జరిగి మనం రీసెంట్గా అరెస్ట్ చేసిన ఎంఎండిఏ కేసెస్లో కూడా ప్రతి ఒక్కటి కూడా బ్యాక్వర్డ్ లింక్ బెంగళూరు యాక్చువల్లీ.